హాయ్ అండి.
హాయ్ అండి.
ఇది చూడండి, అరాచక పాలన, అరాచక ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి పాలన ఎలాగుందో. బటన్ నొక్కారు కానీ విద్యా దీవెన డబ్బులు రాలేదు, ఇప్పుడు వరకు అందలేదు. కుమార్తె హాల్ టికెట్ కోసం హాల్ టికెట్ అందక పిల్ల ఎగ్జామ్స్ రాయటం కుదరక తల్లి ఆత్మహత్య యత్నం విశాఖపట్నంలో. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి మీరు.
ఇక్కడ నేను ఇది ఈరోజు మార్నింగ్ చూడడం జరిగిందండి.
ఎస్,
నా న్యూస్ పేపర్లు మీరు ఇదే సేమ్.
అవును,
ఇదేంటంటే మో టోటల్ ఎంత బాధగా ఉందంటే అండి ఈ విషయం చూసినప్పుడు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎలా పోతూ ఉంది. ఒకటి, మనకు భవిష్యత్తు, రాష్ట్రానికి భవిష్యత్తు ఎవరంటే యువతే.
ఎస్
ఎందుకంటే యువతే దేశ తలరాతని, రాష్ట్ర తలరాతని మార్చగలుగుతారు. అలాంటి యువతని చదువు కనీసం బేసిక్ ఫెసిలిటీస్ ఏమడుగుతున్నారు? ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ కూడా ప్రాపర్గా కల్పించలేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత.
ఎస్
ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పాడు, నేను విద్యా వ్యవస్థ కోసం ఏమైనా చేస్తా, ఏం ఎంత మార్పులైనా తీసుకొస్తా. ఏం తీసుకొని వచ్చావు మార్పులు? ఏం తీసుకొని వచ్చావు మార్పులు? ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ లేదు. ఒక్క నిన్న చూశాను, ఇంటర్మీడియట్ విద్యార్థులకు ప్రభుత్వ కళాశాలలో ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఇస్తారు, అవి స్వస్తి పలికావు, ఇవ్వలేదు. మళ్ళీ ఏంటంటే ప్రాపర్గా ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వటం లేదు. పాస్ పర్సంటేజ్ గతంలో ఎన్నడూ లేని విధంగా పడిపోయింది. మళ్ళీ అదేవిధంగా నువ్వు చెప్పేది చూస్తూ ఉంటే ఎక్కడ స్ట్రెంత్ పెరగటం లేదు, తగ్గిపోతూ ఉన్నారు. ఈ విధంగా తగ్గిపోతూ ఉంటే నీ వ్యవస్థ ఫెయిల్ అయినట్టే కదా. ఈ రోజున మాటికొస్తే నేను మూడు వందల సార్లు బటన్ నొక్కా, నూట ముప్పై సార్లు బటన్ నొక్కా అంటున్నావు. నువ్వు నొక్కిన బటన్ వల్ల ఎవరికి లాభం చేకూరింది? నువ్వు నొక్కిన బటన్ వల్ల నీ పెత్తందారులకి, నీ బినామీలకి మేలు చేకూరింది తప్పితే పేదవాడికి మేలు చేకూరిందా? వా ముందు ప్రాపర్ ఫీజు రియంబర్స్మెంట్ విధానాలు ఇవన్నీ ఉండేటువంటి అవన్నీ రద్దు చేసి ఈయన పబ్లిసిటీ కోసం ఈయన పేపర్లో యాడ్లు ఇచ్చుకోవడం, వసతి దీవెన విద్యా దీవెన రెండు సార్లు పెట్టి అది కూడా ఉత్తుత్తి బటన్లు నొక్కుతాడు, ఉత్తుత్తి బటన్లోకి డబ్బులు వేయడు. ఇది ఈయన చరిత్ర. ఈరోజు ఎంతమంది విద్యార్థులు రాకుండా ఈ విధంగా చూస్తూ ఉంటే అదే కాలేజ్ టు గవర్నమెంట్ ఉంటే ఈ బాధ వచ్చి ఉంటుందా? మీరు ఆలోచించండి. కాలేజ్ టు గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ కాలేజ్ తెలుసుకో ఉంటుంది, మధ్యలో ఫీ పిల్లలకి హాల్ టికెట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇవ్వకుండా ఇప్పుడు కూడా ఏంటంటే ఆ తల్లి ఏం జరిగిందో తెలుసా అండి? ఇప్పుడు ఆ తల్లి ఈ విధంగా ఉరేసుకునే దానికి చూస్తే అక్కడ కొంతమంది వచ్చి ఆపి మళ్ళీ ఆ పాపకు కూడా హాల్ టికెట్ వీళ్ళు అప్పు చేసి పన్నెండు వేలు లెక్కన రెండు ఇన్స్టాల్మెంట్లో కడతామని చెప్పి ఆ సంతకం పెట్టించుకొని హాల్ టికెట్ ఇచ్చారు. అంటే ఏ విధంగా దిగజారిపోయిందో చూడండి. ఇప్పుడు ఒకవేళ అక్కడ ఎవరు లేకపోయింటే, ఆ తల్లి చనిపోయి ఉంటే, ఆ బిడ్డ అనాథ అయిపోయి ఉంటే దానికి కారణం ఈ ముఖ్యమంత్రి కాదా? ఒక నిండు ప్రాణం బలి చేసిందా?
ఎస్
మళ్ళీ అదేవిధంగా ఈరోజు వాళ్ళని అప్పు చేసి కట్టమంటున్నారు. పేదవాళ్ళు, పేద బతుకులు అప్పులు చేస్తే మళ్ళీ ఎక్కడి నుంచి కట్టగలుగుతారండి? ఈరోజు ఈ ప్రభుత్వం ఆదుకుంటా, నేను బటన్ నొక్కుతానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ముందుగా ఎలక్షన్ కూడా వస్తుంది, నేను ముందుగా బటన్ నొక్కేశాను, మీకు పడిపోతుంది రేపు ఎల్లుండో అన్నాడు. ఎప్పుడయ్యా జగన్ పడేది?
ఇప్పుడేమో కోడ్ ఉల్లంఘన అని చెప్తున్నారు. ఇప్పుడు
వీళ్ళు నాటకాలండి. నొక్కాడు, ఆ నొక్కిన బటన్ వల్ల డబ్బులు ఎవరి జోబీలోకి వెళ్ళాయి తెలుసా?
పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, అదేవిధంగా అవినాష్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి ఇలాంటి వాళ్ళ జోబీల్లోకి వెళ్ళాయి.
ఎస్
రాష్ట్ర ప్రజలకేం లాభం చేకూరలా, వీళ్ళ జోబీల్లోకి వెళ్ళాయి ఆయన నొక్కిన బటన్ వల్ల పేదలకు మిగిలింది చిప్ప.
ఎస్
ఈరోజు విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తున్నాడు.
yes
రాష్ట్రంలో ప్రజలందరూ కళ్ళు తెరవాలి. బటన్ నొక్కే ముఖ్యమంత్రి కాదు, భవిష్యత్తునిచ్చే ముఖ్యమంత్రిని ఎన్నుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనల్ని దగా చేశాడు. మన పిల్లలు ఆత్మహత్యలకు కారణమయ్యాడు. మన పిల్లలు విద్యార్థులు చదువుకునే దానికి చదువుకు దూరం చేశాడు. ఈ విధంగా దూరం చేసిన వితన్ని మనం భూస్థాపితం చేసి అధపాతాళంలోకి తొక్కితే మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. ప్రతి ఒక్కరూ మేలుకొని ఈ ఇరవై ఏడు రోజులు రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేయమని.
ఎస్ విశాఖపట్నంలో ఉన్న ఈ బాలిక పాలిటెక్నిక్ చదువుతూ ఇరవై ఐదు వేల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ అందక బటన్ నొక్కి కూడా డబ్బులు రాక నెల రోజులు దాటిపోయింది బటన్ నొక్కి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబం పూర్తి ఫైనాన్షియల్ ఇష్యూస్, ఆర్థిక బాధల్లో ఆమె తల్లి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేయడం, ఇటువంటి విషయాలన్నీ జరగడం రాష్ట్రంలో చాలా బాధాకరం. ఇటువంటి ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించి విజన్ ఉన్న ఒక నాయకుడిని తెచ్చుకొని మనం మన పాలనని, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి మనం కోరుకుందామండి.
తప్పకుండా అండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం.
ఎస్ అండి.